Sir, ఇప్పుడు లంసంలో 50 lakhs are 1 crore అనేది INVEST చేయాలి అంటే ఎక్కడ INVEST చేస్తే బాగుంటుంది అంటారు?
ఇప్పుడు చూడండి, మనకి ఆప్షన్స్ అనేవి చాలా ఉన్నాయి ఇండియాలో ఇన్వెస్ట్మెంట్ పరంగా. చాలామందికి బ్యాంక్ ఎఫ్డి చేస్తారు. ఒక బ్యాంక్ ఎఫ్డి అంటే సేఫ్టీగా ఉంటుంది మనకి. ఒక లేకపోతే ఒక ఇన్సూరెన్స్ పాలసీలో పెన్షన్ ప్లాన్ కింద తీసుకుంటారు, లేదంటే ఒక గోల్డ్ కొనేస్తారు, ల్యాండ్ కొంటారు. ఇలా ఆప్షన్స్. ల్యాండ్లో కూడా అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటుంది, ఫామ్ ల్యాండ్ ఉంటుంది. అలాగే మనకి ఏంటంటే డిటిడిసి లేఅవుట్లో కూడా కొంటారు. సో ఇన్ని ఆప్షన్స్లో కూడా మనకి మంచి ఆప్షన్ ఏది అంటే కనుక మనకి మ్యూచువల్ ఫండ్స్, ఈక్విటీ అని చెప్పొచ్చు. మ్యూచువల్ ఫండ్స్, పిఎంఎస్, ఏఎఫ్ అనే ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.
అయితే ఇప్పుడు చూడండి, చాలా మంది దగ్గర డబ్బులు అయితే ఉన్నాయి, కానీ ఎక్కడ ప్రాపర్గా ఇన్వెస్ట్మెంట్ చేయాలనేది గైడెన్స్ లేదు. మనకి ఇప్పుడు లిక్విడిటీ ఉండాలి. చాలా మందికి ఏంటంటే లిక్విడిటీ మోస్ట్ ఇంపార్టెంట్ మేడం. ఇప్పుడు ల్యాండ్లో చాలా మంది నా క్లయింట్స్ కలుస్తుంటారు, సార్ మేము అక్కడ 10 ఎకరాల ల్యాండ్ కొన్నాము, ఇక్కడ 3 ఎకరాల ల్యాండ్ కొన్నాము, కానీ డబ్బులు లేవు, క్యాష్ రూపంలో లేవు. ఏదైనా ఎమర్జెన్సీలో 20 lakhs తీయాలన్నా కూడా చెప్పుకోవడానికి 3 కోట్లు ఆస్తుంది, 4 కోట్లు ఆస్తుంది, కానీ లిక్విడిటీగా ఎవరికన్నా అర్జెంటుగా రిక్వైర్మెంట్ వచ్చింది, ఒక 5 lakhs తీసి ఇవ్వాలంటే డబ్బులు లేవు అంటున్నారు. సో అలాంటి పరిస్థితి రాకూడదంటే ఎక్కడైతే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తామో ప్రాపర్గా దాని మీద మనకి లిక్విడిటీ ఉండాలి.
ఓకే.
అంటే ఈజీగా మనం దాన్ని మళ్ళీ ఎన్కాష్ చేసుకున్నట్టుగా ఉండాలి. సో మీకు చూస్తే అలాంటి ఆప్షన్లో మనకి పిఎంఎస్, మ్యూచువల్ ఫండ్స్, ఏఎఫ్లో వస్తాయి. మీకు చూడండి, చాలామంది గ్రోత్ కూడా ఉండాలి, లిక్విడిటీ ఉండాలని చెప్పి బ్యాంక్ ఎఫ్డీలో వేసామనుకోండి, బ్యాంక్ ఎఫ్డీలో మనకు వచ్చేది 7% rate of interest. So మనం 10 ఏళ్ళు ఉంచినా 20 ఏళ్ళు ఉంచినా ఇప్పుడు చూడండి, బ్యాంక్లో పెట్టిన ఎఫ్డీ డబల్ అవ్వాలి అంటే దగ్గర దగ్గర మనం 12 years ఆగాల్సి వస్తుంది. ఇవాళ రోజున 12 years ఆగితే మనం పెట్టిన 50 lakhs 1 crore అవుతుంది.
ఓకే.
మధ్యలో ఈ ట్యాక్స్లు, టీడీఎస్లు అన్నీ పోతాయి. సో దాని ప్రకారం దాని బదులు పిఎంఎస్లో వేస్తే ఇన్వెస్ట్మెంట్ మనకి ఏంటంటే గ్రోత్ ఉంటుంది. అట్ the same time మనకి లిక్విడిటీ ఎప్పుడు ఎమర్జెన్సీలో కావాలంటే మనం తీసుకోవచ్చు.
ఓకే.
మనం మంచి ఆప్షన్ కింద పిఎంఎస్ ఇస్తున్నాం. సో పిఎంఎస్లో 50 lakhs investment చేస్తాము. ఫర్దర్గా ఏదైనా డబ్బులు మన దగ్గర అధికంగా ఉన్నాయంటే మనం యాడ్ చేయొచ్చు, టాప్అప్ చేయొచ్చు. అంటే ఒక 50,000 అందులో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, 1 lakh వచ్చినాయి 1 lakh అందులో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, 5 lakhs investment చేయొచ్చు. అలా టాప్అప్ చేసుకుంటే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా టాప్అప్ చేస్తూ కూడా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఒక 15 lakhs withdraw కూడా చేయొచ్చు. సో ఎట్లయితే మనం టాప్అప్ చేస్తామో ఏదైనా ఎమర్జెన్సీ వస్తే 5 lakhs, 15 lakhs మనం అట్లా విత్డ్రా చేయొచ్చు.
ఓకే.
విత్ ఇన్ 4 to 5 డేస్లో మన అకౌంట్లో డబ్బులు వస్తాయి.
ఓకే.
మినిమంగా 50 lakhs అనేది మెయింటైన్ చేయాలి. సో దానివల్ల ఏమవుతుందంటే అండి, అందరూ తెలుసు ఈక్విటీ అనేది మంచి బుల్ రన్ ఉంది, ఇండియాకి చాలా గ్రోత్ స్టోరీ ఉంది, ఇక్కడ నుంచి ఒక 15-20 years ఇండియాకి మంచి ఆప్షన్ ఉంది మనకు తెలుసు. అలాంటప్పుడు ఏంటంటే ఒక 50 lakhs మనం పెట్టామంటే అలాంటి చోట మనం 50 lakhs invest చేసామంటే ఫిక్స్డ్గా మనం దాన్ని తీయం. ఎందుకంటే 50 lakhs కంటే బిలో తీస్తే మొత్తం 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 బయటకు రావాలి. కాబట్టి ఏంటంటే 50 lakhs అనేది ఇప్పుడు చూడండి, చాలా మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్ చేస్తారు. మ్యూచువల్ ఫండ్స్ ఏంటంటే అలాంటి క్యాప్ లేదు, మినిమం 50 lakhs ఉంచాలని ఇది లేదు. కాబట్టి ఏంటంటే ఒక 20 lakhs withdraw చేసేస్తారు, 30 lakhs withdraw చేసేస్తారు. అలాంటి ఈక్విటీలో మంచి టైంలో మంచి ఆప్షన్ మిస్ అవుతున్నారు.
యా.
సో ఎలా ఒక క్యాప్ ఉంది కాబట్టి 50 lakhs మినిమంగా ఉంచాలని చెప్పి మనం అంతకన్నా మినిమం డ్రా చేయలేం కాబట్టి అలా కంటిన్యూ చేస్తాం. ఒక విధంగా అది కూడా మన మంచికే. ఒక టైంకి ఆ 50 lakhs 4 crores 8 crores దాకా కూడా వెళ్తుంది. సో కాబట్టి ఏంటంటే అండి, మనకి ఉన్న అన్ని ఆప్షన్స్లోకి లైక్ ఈ గోల్డ్ కావచ్చు, గోల్డ్ని కూడా మనం కావాలంటే లిక్విడిటీ చేసుకోవచ్చు ఇమీడియట్గా. కాకపోతే ఆ రేట్ రాకపోవచ్చు, మనం అనుకున్న రేటు వాళ్ళు కొంచెం తగ్గించడం, తరుగు తగ్గించి క్వాలిటీ లేదని, కాపర్ లేదని, కాపర్ ఎక్కువ ఉందని అలాంటివి చెప్పి మనకు వాల్యూ తగ్గిస్తారు.
Yeah.
మనం లోన్ తీసుకున్నా కూడా మళ్ళీ వడ్డీ కూడా ఎక్కువ కట్టాల్సి వస్తుంది. సో అట్లాంటి బదులు ఇట్లా PMSలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తే ఇది చాలా మంచి ఆప్షన్. ఇప్పుడు ఈవెన్ ల్యాండ్ ఉందనుకోండి, మనకు 1 crore land ఉంది, కానీ ఇమీడియట్గా 10 lakhs కావాలి అంటే అమ్మితే ఆ 1 crore land అమ్మాలి తప్ప అందులో ఒక బిట్ అమ్మలేము మనం, ఒక 10 square yards మనం అమ్మలేము. సో అలాగా మనకు PMSలో అయితే అలా కాకుండా 1 crore value ఉంటే అందులో మనం 20 lakhs, 10 lakhs, 15 lakhs withdraw చేయొచ్చు. సో ఇట్లాంటి మనకి ఆప్షన్స్ చాలా బాగున్నాయి కాబట్టి ఒకవేళ కనుక 50 lakhs minimum నా దగ్గర ఉంది అంటే మాత్రం వెయిట్ చేయకుండా PMSలో ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్తున్నాను.
Okay. ఓకే, చాలా thank you sir. PMS related మనం ఇప్పటివరకు చాలా టాపిక్స్ డిస్కస్ చేసాం. సో వ్యూయర్స్ విన్నారు కదా, లంసంలో అమౌంట్ ఉంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలియదు అని అంటే మాత్రం ఈ video చూస్తే మీకు ఖచ్చితంగా క్లారిటీ వచ్చి ఉంటుంది. PMSలో ఇన్వెస్ట్ చేయండి, ఎక్కువ బెనిఫిట్స్ అనేవి కూడా పొందండి. Thank you.